అందరికీ నమస్కారం. kakinada జిల్లా prathipadu circle పరిధిలోని అన్నవరం రౌతులపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో గత నెల మరియు ఈ నెలలో అధిక మొత్తంలో వాహనాలన్నీ కూడా రౌతులపూడి, శంఖవరం, నెల్లిపూడి, కత్తిపూడి మీదుగా రావడం వల్ల ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. అయితే ఈ ఇబ్బంది గల కారణం ఏంటంటే, మనకి గిడజాం నుంచి తేటగుంట వెళ్ళే రోడ్డు రిపేర్ చేస్తున్న కారణంగా అటువైపు వెళ్ళాల్సిన వాహనాలు కూడా మనకి ఈ కత్తిపూడి వైపు రావడం వల్ల ఈ హెవీ ట్రాఫిక్ అనేది రావడం జరిగింది. ఇప్పుడు గత రెండు రోజుల క్రితం ఆ రోడ్డు గిడజాం నుంచి తేటగుంట వైపు వెళ్ళి వెళ్ళే రోడ్డు ఆ ఓపెన్ చేయడం వల్ల రాంబిల్లి పోర్టుకి, తొండంగి సెజ్కి, అదేవిధంగా ఈ railway wagon Ravikanpadu railway wagon వైపు వెళ్ళే వాహనాలన్నీ కూడా ఇప్పుడు ఫ్రీగా అటువైపు వెళ్ళడం జరుగుతుంది. ఈ లారీలన్నీ కూడా ప్రస్తుతం గిడజం మీదుగా తేటగుంట వైపు వెళ్ళడం జరుగుతుంది. సో మనకి ప్రస్తుతానికి రౌతులపూడి నుంచి మనకి శంఖవరం, నెల్లిపూడి, కత్తిపూడి నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా చాలా ఎక్కువ మొత్తంలో మనకి ట్రాఫిక్ అనేది తగ్గడం జరిగింది. ఈ విషయాన్ని స్థానిక ప్రజలు అందరూ కూడా గమనించవలసిందిగా మరియు మా పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాము. అయితే గత నెలలో మరియు ఈ నెలలో ఒక నలభై వాహనాలు అతివేగంగా అజాగ్రత్తగా దుస్థిరంగా నడపడం వల్ల వాటిపై రౌతులపూడి మరియు అన్నవరం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్లు కూడా నమోదు చేయడం జరిగింది. సదరు విషయాన్ని కూడా ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా కోరుచున్నాము.